అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
నమస్కారం. చాలా బాధాకరంగా ఉంది. ఐఏఎస్ కు ఐపీఎస్ కు ఇలాంటి పరిస్థితి రావడం చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. మేము కేసుల్లో ఉంటే మాకు షరతులు కూడిన బెయిల్ ఇస్తారు. ఏమంటారు? పొద్దున్నే పోయి పోలీస్ స్టేషన్ పోయి సంతకాలు పెట్టండి అని. మా పరిస్థితి మా ఐపీఎస్లకు వచ్చిందంటే చాలా బాధాకరంగా ఉంది.
బెయిల్ పొందిన ఐపీఎస్లలో కిర్లోస్కర్ రామాంజనేయులు, సునీల్ కుమార్, సంజయ్, శాంతి రాణా, చెల్లి రఘురామిరెడ్డి, అమ్మిరెడ్డి, విజయరావు, విశాల్ గున్ని, కౌశిక్ రెడ్డి, రఘువీరారెడ్డి, పరమేశ్వర్ రెడ్డి, జాషువా, కృష్ణకాంత్ పటేల్, పాల్వాయి.
దయచేసి ఇప్పటి నుంచైనా ఐపీఎస్ ఐఏఎస్ సార్ మారండి సార్, మారండి సార్. చాలా దారుణాలు జరిగినాయి. అన్నెసరిగా ఏమీ లేని వాళ్ళ మీద కేసులు పెట్టి జైళ్ళకు పంపించి, మరి ఈరోజు నేను అప్పుడే ఇరవై రోజులైంది పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇచ్చినా అన్ని ఇచ్చినాను. డెఫినెట్గా నాకు తెలుసు ఎంతవరకు నేను తప్పు చేసినానో నాకు తెలుసు. తప్పు చేసింటే నేను ఇంత బాధపడాల్సిన పని లేదు. కానీ today I'm feeling sorry, today I'm feeling sorry for you sir, I P S and I A S. ఇంకోసారి చేయొద్దండి, ఏదో అయిపోయింది, ఇలాగా ఎవరు చేయొద్దండి.
ఏపీఏఎన్టీఎఫ్ ఐజీగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఐపీఎస్ అధికారి ఆర్కే ప్రభుత్వం బాధ్యతలు అప్పగించింది.
కండిషన్ బెయిలా మీకు? మాకు కోర్టు ఇస్తుంది కండిషన్ బెయిల్, మీకు డీజీపీ గారు ఇచ్చారండి condition bail.
రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ సంస్కృతిని అరికట్టేందుకు ప్రత్యేక విభాగాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకుంది.
It's like condition bail only.
ఈ మేరకు anti narcotic task force ఐజీగా ఆర్కే ఐపీఎస్లకు నియమిస్తూ సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు.
మేము పోయి సంతకాలు పెడతాం పోలీస్ స్టేషన్లో పోయి. ఏ మాకు చెప్తారు ఇన్ని రోజులు పోండి పోయి కంపల్సరీ సాయంత్రం పొద్దున పెట్టాలని. ఆ పరిస్థితి మా ఐపీఎస్కి వచ్చిందంటే it's very good. I feel sorry for you all sir. మమ్మల్ని ఎంత కష్టపడ్డారో, ప్రజలు ఎంత కష్టపడినారో ఆలోచించుకోండి. But I'm not happy. నన్ను కష్టపడినారు, అన్ని చేసినారు, కానీ this should have not been done to my I P S and I A S.
ఏపీఏఎన్టీఎఫ్ ఐజీగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఐపీఎస్ అధికారి RK ఐపీఎస్లకు ప్రభుత్వం బాధ్యతలు అప్పగించింది.
So you are today under condition bail. Condition bail.
రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ సంస్కృతిని అరికట్టేందుకు ఈ ప్రత్యేక విభాగాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకుంది.
పొద్దున్నే పోల సంతకాలు పెట్టాలా? మాది మీది ఒకటే కదా సార్.
ఈ మేరకు యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ ఐజీగా ఆర్కే ఐపీఎస్లకు నియమిస్తూ సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు.
తప్పు చేసినారు, నేనైతే అనుభవించాలని చెప్పను, వదిలిపెట్టండి సార్. Not good. విఆర్లో పెట్టేసేయండి. ఇదేంటి సంతకాలు పెట్టండి అని వచ్చి అంటే ఒకటేసారి చెప్పినారు గెస్ట్ రూమ్లో వచ్చి పెట్టమంటే ఇంక గెస్ట్ రూమ్లో కూర్చోవాలా మీరు కూడా? అదే మాదే పరిస్థితి మేలు కదా, సంతకం పెడతాను ఇంటికి పోతాం. మీ పరిస్థితి అది కాదు,
అవినీతి ఆస్తుల అంశంలో నిజాలు బయటకు వస్తాయని సిపిఐ జాతీయ కార్యదర్శి అన్నారు.
చాలా చెడ్డది. ఎవరికి జరగకూడదు ఐపీఎస్కి ఐఏఎస్కి.
ఇప్పటికే మాజీ మంత్రి కొడుకును అరెస్టు చేశారని తెలిపారు.
మారండి, దయచేసి మారండి, మారండి, మారండి.
ఫిర్యాదు అనే అంశం ఒక్కటే బయటకు వచ్చిందని, ఇలాంటివి ఇంకా చాలా.
Right sir, thank you.